ఆ యొక్క ఫిలాసఫీ అంతా కూడా ఈ గురుకుల పాఠశాల, భారతదేశంలో గురుకుల పాఠశాల, ఈజిప్ట్లో, ఇంకా అనేక ప్రపంచవ్యాప్తంగా కొన్ని కొన్ని ప్రదేశాల్లో మిస్టరీ స్కూల్స్ లాగా ఉండే స్కూల్ ఆఫ్ మిస్టరీ. అయితే ఈ ఉపనిషత్తులు అనేవి కేవలం హిందూకు సంబంధించినవి కాదు, ఏ మతానికి సంబంధించింది కూడా కాదు. అయితే ఎవరైతే ఓ జిజ్ఞాసు తను తాను తెలుసుకోవాలి అనేటువంటి తీవ్రమైన తపన ఉన్నవాడు, వారు ఆ గురువులకి దగ్గరికి పోతారు, నిర్ణయించుకుంటారు. ఆ గురువుని గురువు దగ్గరికి వెళ్ళి తను తాను తెలుసుకోవాలి అనేటువంటి తపనతో ఉంటారు. అయితే ఇక్కడ నాలుగు స్టెప్స్ ఉన్నాయి అవగాహన చేసుకోవాలంటే. First student. Student అంటే ఎవరు? అతను మాస్టర్ దగ్గరికి వస్తాడు కానీ మాస్టర్ దగ్గరికి మాస్టర్ని రీచ్ అవ్వలేడు. అదేంటండి, ఆయన దగ్గరికి వస్తాడు కానీ ఆయన్ని రీచ్ అవ్వలేడు, అంటే ఆయన దగ్గరికి చేరుకోలేరు. వస్తాడు, దగ్గరికే దగ్గరికే ఉంటాడు కానీ దగ్గరికి దగ్గర కాలేడు. ఆయన ఒక టీచర్ని మాత్రమే దగ్గరికి దగ్గరికి అయ్యాడు, అదే మనిషి. అయితే ఈ స్టూడెంట్, అలాంటి స్టూడెంట్ ఎలాంటి వాడాయా అంటే తను తా తను తాను తెలుసుకోవాలనేటువంటి లేదా ట్రాన్స్ఫర్మేషన్ కావాలనేటువంటి, తిరిగి మళ్ళీ పుట్టాలి, ద్విజ రీబోర్న్ అవ్వాలనేటువంటి వాడు కాదు. ఊరికే నాలెడ్జ్ కోసం, ఏమో అక్కడ ఏదో కొంత నాలెడ్జి ఉందట కదా, నాకు కొంచెం తెలుసు, ఇంకొంచెం మరింత తెలుసుకోవడానికని వచ్చాడు. అంచేత ఆ ఆ స్టూడెంట్ యొక్క క్వశ్చన్స్ అన్నీ కూడా ఎలా ఉంటాయంటే ఇంటలెక్చువల్గా ఉంటాయి, వాస్తవంగా ఉండవు, ఉనికి సర్వస్వంగా ఉండవు.
తన జీవితం గురించి అడగడు. ఈ జీవితం ఎలా ఉంది, చావు పుట్టుకలు అనే వ్యవహారంగా ఉంది, question of life and death, అది అడగడు. అలాంటి స్టూడెంట్ ఒక గురువు నుంచి మరొక గురువుకి, ఒక గురువు నుంచి మరో గురువుకి అలా మారిపోతూనే ఉంటారు. వారు చెప్పిన మాటలన్నీ కలెక్ట్ చేసుకుంటూ ఉంటారు, అలాగా ఇలాగా అని. ఆ థీరీలు, సిస్టమ్స్, ఫిలాసఫీస్ అన్ని అన్నిట్లోనూ బాగా గట్టిగా దిట్ట అవుతారు, ఒక ప్రొఫిషియంట్ అయిపోతూ ఉంటారు. గొప్ప మహా దిట్ట అయిపోయాడు కదా, పండిట్ అవుతాడు, గొప్ప పండిట్ అవుతాడు. కానీ తన గురించి తను తెలియదు. ఇది ఇది బాగా అవగాహన చేసుకోవాలి. ఆ సమాచారం ఈ సమాచారంలో బాగా పూర్తిగా నేర్చుకున్నాడు, అర్థం చేసు అయితే ఇక్కడ అర్థం చేసుకోవాల్సి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కేవలం నాలెడ్జ్ అంటే మేధాపరమైన నాలెడ్జ్ కాదు, అనుభవపూర్వకమైన జ్ఞానం రాలా, తానెవరో దాన్ని తెలుసుకోవాలి. అయితే అందులో ఏముంది ఇందులో ఉంది అని పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ వెళ్ళి నాలెడ్జ్ వంతుడు అయ్యావు, కానీ నువ్వు ఇంకా అజ్ఞానిగానే ఉన్నావు. ఎందుకంటే నువ్వు నువ్వెవరో నీకు తెలియదు ఇంకా. ఈ అజ్ఞానం అంటే ఏంటి? అది నిజంగా వాస్తవానికి నీ గురించి నీకేం తెలియకపోవడం అనమాట. ఇన్నోసెన్సే. Do not you do not know anything. ఒక మాస్టర్ దగ్గరికి వచ్చినప్పుడు అన్నీ తెలిసిన వాడి దగ్గరికే వచ్చావు నువ్వు, కానీ నీకు నీకు ప్రశ్న వేసే ప్రశ్నించే విధానం బట్టి ఆ టీచర్ చెప్తాడు, ఆ గురువు చెప్తాడు, మాస్టర్ చెప్తాడు. టీచర్ అన్నీ అన్నీ బోధిస్తాడు అంటాడు. కానీ మాస్టర్ ఏంటి, నీ లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ చేస్తాడు, ఉపయోగపడతాడు. ఆయన ఏం చేసేదేం లే, నువ్వు రెడీ రెడీగా ఉన్నావా అది. సో నాలెడ్జ్ అనేది నువ్వు కలెక్ట్ చేసావు, there is so there is knowledge. అది ఎవరికి? అజ్ఞానులకి సంబంధించింది. అయితే అది బాగానే ఉంది ఆయన, నాలెడ్జ్ వచ్చింది, కానీ ఈ అజ్ఞానం, ఆ నాలెడ్జ్ విజడంగా మారిపోవాలి, అనుభవపూర్వకంగా మారిపోవాలి. అయితే ఇక్కడ స్టూడెంట్ నాలెడ్జ్ మీద Interest ఉంది, ఒకసారి సంభవిస్తుంది.
మాస్టర్ దగ్గరకు వస్తావు స్టూడెంట్గా, ఏదో అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ, ఏముందో తెలుసుకుందాం. కానీ అక్కడ ఏముందో తెలుసుకుందాం అని వచ్చాడు, క్యూరియాసిటీగా ఏం జరుగుతుందో తెలుసుకుందాము కుతూహలంతో వచ్చాడు. వచ్చి ఆ గురువు యొక్క కళ్ళు ఆయనకి ఆకర్షింపబడ్డాడు, ఆయన యొక్క వెలుగు ఆ వెలుగుకి ఆకర్షింపబడ్డాడు. ఆ గుండె చప్పుడు విన్నాడు, ఆ గురువు యొక్క గుండె చప్పుడు విన్నాడు. ఆ విధంగా అప్పుడేమయ్యాడు ఆ స్టూడెంటు? సెకండ్ స్టేజ్కి వచ్చాడు. ఏమిటి ఆ సెకండ్ స్టేజీ? శిష్యుడు అయిపోయాడు. ఊరికే అంటే ఊరికే తెలుసుకుందామని, ఇందులో ఏముందో తెలుసుకుందామని కుతూహలంతో వచ్చిన వాడు శిష్యుడు అయిపోయాడు. కానీ ఫస్ట్లో ఫస్ట్ స్టూడెంట్ ఏమయ్యాడు? ఈయన దగ్గర నేర్చుకున్నాను అని ఇంకో దగ్గరికి వెళ్ళేవాడు. One place to another place, ఒక శాస్త్రం తర్వాత మరొక శాస్త్రం. అతను ఆ నాలెడ్జ్ని పూర్తిగా కలెక్ట్ చేస్తూనే ఉన్నాడు. కానీ ఆ నాలెడ్జి పై పైన నాలెడ్జి అనుభవపూర్వకమైన జ్ఞానం కింద రాలే. అంతా అనుభవపూర్వకమైన జ్ఞాన జ్ఞానమేం లేదు, అదంతా గార్బేజ్ లాగా ఉంది. అయితే అతను తన చుట్టూ ఒక కవచం ఏర్పరచుకున్నాడు. ఆ దాని నుంచి బయటికి రావాలి, అప్పుడే అతను శిష్యుడు అవుతాడు. అప్పుడు అతను అటు ఇటు తిరగడం ఆపేస్తాడు. అప్పుడు ఆ గురువుతోను అనుసంధానం అవుతాడు, పరిణామక్రమం చెందుతాడు. తనకు తెలియకుండానే ఏ ఎప్పుడు ఏమయ్యానో కూడా తెలియకుండానే పరిణామం మార్పు వచ్చేసింది అతనిలో. తర్వాత తెలుస్తుంది, ఓ నాలో మార్పు వచ్చినాయే అని, నాలో మార్పు సంభవించిందే అని తర్వాత తెలుస్తుంది. అయితే పూర్వం ఉన్న పూర్వం ఉన్న నేను లేను, కొత్త నేనుగా మారిపోయాను.
ఒక విభిన్నంగా ప్రవర్తిస్తున్నాను, ప్రతిస్పందిస్తున్నాను అన్న విషయం అవగాహనకు వస్తుంది. అప్పుడు ఏం జరుగుతుందయ్యా అంటే అన్ని సంశయాలు మాయమైపోతాయి, అన్ని సందేహాలు పోతాయి. అప్పటి వరకు లాజిక్, రీజనింగ్ ఇవన్నీ కూడా చిన్నపిల్లల ఆట అనిపిస్తుంది. జీవితం ఇంక చాలా ఉన్నతంగా కనిపిస్తుంది. కేవలం జీవితం అంటే మాటల పోగులు కాదు, మాటలు కావు, ఇంకా ఎంతో లోతైంది ఆ జీవితము. అది ఊరికే మాటలతో ఇది నా జీవితం అని చెప్పడానికి లేదు. అప్పుడు అతను ఏమవుతాడు? శిష్యుడు అవుతాడు. మాటకి మాటకి మధ్య విరామాన్ని పట్టుకుంటాడు, దాన్ని వింటాడు, ఆ మౌన స్థితిని వింటాడు. అప్పుడు ఏమైంది? అక్కడ మాస్టర్ సడన్గా ఆపినప్పుడు ఏ మా గురువు ఏం మాట్లాడట్లా, ఆపేశాడు. కానీ సంభాషణ కంటిన్యూ అవుతూనే ఉంది. ఆక ఆ గురువు దగ్గర నుంచి వచ్చేటువంటి జ్ఞాన ప్రవాహం అందుతూనే ఉంది. ఆ విధంగా ఒక స్టూడెంట్కి ఒక శిష్యుడికి ఉన్న తేడా ఎదుగుదల వచ్చింది. పూర్వపు రోజుల్లో ఉపనిషత్తులు ఎక్కడ చెప్పేవాడంటే భారతదేశంలో ఆ యొక్క రహస్య పాఠశాలలు ఉండే మిస్టరీ స్కూల్స్, సీక్రెట్ కాదు, మిస్టరీ స్కూల్స్, రహస్యంగా అంటే ఒక అద్భుతమైన వాటిని మనం ముందే చెప్పుకున్నాం. గురుకుల గురుకులాస్ అంటారు. గురుకులము అంటే దాని ఆ వర్డ్ మీనింగ్ ఏంటంటే గురువు యొక్క కుటుంబము అని, మాస్టర్ యొక్క కుటుంబం. అది సాధారణమైన స్కూల్ కాదు, యూనివర్సిటీ కాదు, కాలేజీ కాదు, సాధారణమైన స్కూలు కాదు, కాలేజీ కాదు, యూనివర్సిటీ కాదు. అది కేవలం నేర్చుకోవడమే కాదు, తను తాను ప్రేమించడం ఏమిటో నేర్పిస్తుంది. తనలో తనలో ఉన్నది అసలైన ఆ నేనును తెలియజేస్తుంది.
ఇక్కడ మిమ్మల్ని మీరు తెలుసుకునే కార్యక్రమం వేరే స్కూల్లో ఎక్కడ లేదు, బయట బయట స్కూల్స్లో లేదు. అక్కడ కేవలం ఆ స్కూల్ వ్యవహారమే కాదు, విశ్వ గురు గురువు అయిపోతాడు, ఆ గురువుని ప్రేమిస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ ఏంటంటే ఈ గురుకులలో ఉపనిషత్తులు ఒక తోట ఉంటుంది, ఉపనిషత్తుల తోట. వికసించాయి ఆ ఉపనిషత్తులు. ఆ గురుకుల పాఠశాల అంటే అది ఒక ఫ్యామిలీ అన్నాం కదా, గురువు యొక్క ఫ్యామిలీ అన్నాం కదా, it's a family of love. ఇంకా నేర్చుకోవడం తర్వాత సంగతి. తనతో తాను ప్రేమలో పడిపోతాడు, తనలో తాను జీవిస్తాడు. ముందు నువ్వు ఇంపార్టెంట్, నువ్వు నేర్చుకోవడం కాదు, ముందు నువ్వు ఇంపార్టెంట్. నువ్వేమాత్రం తెలుసో అది ఇంపార్టెంట్ కాదు. అయితే నువ్వెంత మాత్రం వాడివయ్యావు, నీ ఆలోచన రీతి ఎలా ఉంది, నీ స్వయం స్థితి ఎలా ఉంది, అది ఇంపార్టెంట్. నువ్వు ఈ శరీరం అనేది ఒక బయో కంప్యూటరు, దానిలో ఓ ఫీడింగ్ ఇవ్వడానికి ఆయన మాస్టర్ అంత Interest ఏం చూపించరు ఆ కంప్యూటర్లోకి. మనిషి బయో కంప్యూటర్ ఏంటంటే మనసే. మనసులో అనేకమైనటువంటి జ్ఞానం ఉంటుందనే సంగతి మనం పూర్వం కూడా చెప్పుకున్నాం. The knowledge, collecting information, వాటి మీద Interest చూపించడు, ఉపయోగం లేదు. నీకు అనేక జ్ఞాపకాలు ఉన్నాయి, ఈనాటి వాడివి కాదు కదా, ఎప్పుడో పుట్టావు. మొట్టమొదటిగా తొలిసారిగా ఈ భూమి మీదకి వచ్చేటప్పుడు ఆ జన్మ నుంచి ఇప్పటి వరకు ఎన్నో జన్మలు ఎత్తావు. ఆ మెమరీ అంతా ఉంది, ఇంకా మెమరీకి యాడ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు, ఉపయోగం లేదు. ఆ మెమరీ బా మెమరీలో, ఆ కంప్యూటర్ మెమరీలో అన్నీ ఉంటాయి. ఇప్పుడు బయో కంప్యూటర్, ఈ బయో కంప్యూటర్ అంటే అండ్ బయాలజీ అంటే జీవ జీ జీవిస్తున్నది జీవం అన్నమాట. శరీరం, ఈ శరీరం అనేది ఒక బయో కంప్యూటర్. ఏ విధంగా అయిందయా? అది మనసులో ఉంది కాబట్టి మనసుే బయో కంప్యూటర్. అది ఫిజికల్ బాడీ కాదు రే, అయినా కానీ ఫిజికల్ బాడీతో అనుసంధానం అయింది కాబట్టి. ఒక విచిత్రమైన సంఘటన జోక్ చెప్తారు ఓషో గారి స్టై స్టైల్లో. నేను ఇలా విన్నాను కంప్యూటర్ గురించి. కంప్యూటర్కి జ్యోతిష శాస్త్రం అనేటువంటి ఆస్ట్రాలజికల్ నాలెడ్జ్ మొత్తం A to Z astrological knowledge అంతా ఫీడ్ చేశారట కంప్యూటర్కి. ఆ కంప్యూటర్ మీద చాలా సంవత్సరాలు పనిచేశాడు ఒక సైంటిస్ట్. ఏ విధంగా? ఎందుకంటే ఫీడ్ చేస్తే ఏది ఫీడ్ చేస్తే అదే మనకు సమాధానం చెప్తుంది కదా కంప్యూటరు. అంచేత ఇక్కడ ఏం చేశాడు ఆ సైంటిస్టు, ఆ శాస్త్రవేత్త, ఎంత వీలైతే అంత మ్యాక్సిమం నాలెడ్జ్ అంతా కూడా ఆస్ట్రాలజీ మీద నాలెడ్జ్ అంతా ఫీడ్ చేశాడు. అంచేత సహజంగా క్వశ్చన్ వచ్చింది. అయితే ఆ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసరికి చాలా కష్టం అనిపించింది. సింపుల్ క్వశ్చన్, ఏమడిగాడు? ఇప్పుడు నువ్వు రెడీగా ఉన్నావా, ఇప్పుడు చెప్పు నా మా నాన్నగారు ఏం చేస్తున్నారు అని అడిగాడు. Simple question. ఏంటంటే ఇంత కష్టం ఎలా వచ్చింది అని అనుకుంటున్నారా? ఏం లేదు, అతను అడిగింది చాలా సింపుల్ క్వశ్చన్. ఇప్పుడు నువ్వు రెడీగా ఉన్నావా? కంప్యూటర్ అడిగాడు. ఇప్పుడుండే చాట్ జీపీటీ లాగా అది ఏది అడిగితే అది చెప్పేది, లేకపోతే ఇంకేదో రకరకాలుగా వస్తున్నాయి కదా ఇప్పుడు. నువ్వు రెడీగా ఉన్నావా అన్నాడు. అయితే చెప్పు ఇప్పుడు నా మా నాన్నగారు ఏం చేస్తున్నారు? అప్పుడు కంప్యూటర్ ఏం చెప్పిందంటే, వద్దులే, నువ్వు తెలుసుకోకపోవడం బాగోదులే అంది. చూడండి, అది మనిషిలాగానే మాట్లాడుతుంది ఏమిటి, సమాధానం చెబుతుంది ఏమిటి అని అనుకుంటున్నారే. అంటే అక్కడ క్వశ్చన్ వేశాడు, ఆన్సర్ వస్తుంది. ఏ భలేవాడు, భలే భలే, అలా అంటావేంటి, నాకు తెలియకుండా ఉండడమే బెటర్ ఎలా అవుతుంది అని నాకు తెలియాలన్నా.
నన్ను బలవంతం చేయొద్దు. చూడండి, కంప్యూటర్ చెప్తుంది, బలవంతం చేయొద్దు నన్ను. ఆస్ట్రాలజీ కంప్యూటర్ అది. నీది నీకు నేను చెప్పినందు మాత్రాన నాకేమి సమస్య కాదు, కానీ చెప్తా, ఏం చేయను, బలవంతం చేస్తున్నా కూడా చెప్తున్నా. మీ నాన్నగారు చేపలు పడుతున్నారని. అప్పుడు ఆ సైంటిస్ట్ ఏమన్నాడంటే, ఏంటి మా ఏం మాట్లాడుతున్నాను, మా నాన్నగారు చచ్చిపోయి మూడు సంవత్సరాలు అయింది, నువ్వు ఈ యొక్క ఆస్ట్రాలజీని ఆస్ట్రాలజీ టెస్ట్ చేస్తావు, నువ్వు నేను అంత ఇంత జ్ఞానాన్ని ఫీడ్ చేశాను నీకు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలన్నీ చెప్ప చెప్పగలిగేటువంటి స్థాయికి నేను తీసుకొద్దామని చెప్పి నేను ఎంత మూడు సంవత్సరాల పాటు నేను తీవ్రంగా శ్రమించి నా శ్రమంతా వేస్ట్ అయిపోయింది అని అన్నాడు. అప్పుడు కంప్యూటర్ నవ్వింది, ఏం విచారపడద్దురే, నీ వర్క్ ఏమైనా పాడవలేదు, మూడు సంవత్సరాల క్రితం చచ్చిపోయిన వ్యక్తి మీ నాన్నగారు కాదు, కారణం మీ అమ్మగారిని అడుగు, మీ నాన్నగారు ఎక్కడికి పోయాడు, ఫిషింగ్కి వెళ్ళాడా లేదా అని, బహుశా వస్తూ ఉండొచ్చు, అతను ఎవరో కాదు మీ పొరుగింటి వాడే అన్నాడు అని అని ఆ కంప్యూటర్ అంది. అంటే మానవుడి మేధస్సుకు మించి మనం జ్ఞానాన్ని, ఆ యొక్క సంబంధితమైనటువంటి నాలెడ్జ్ని మనం దాంట్లో పంపిస్తే మానవుడి మేధస్సుకు సం కన్నా ఎక్కువ మెమరీ దానికి ఉంటుంది. ఒక సింగిల్ కంప్యూటర్, ఒక చిన్న కంప్యూటర్లో మొత్తం లైబ్రరీ అంతా ఉంటుంది. నువ్వు ఆఖరికి అవసరమైతే నువ్వు రీ చదవాల్సిన అవసరం లేదు, అదే చదివి పెడుతుంది. నువ్వు క్వశ్చన్ వేస్తే చాలు సమాధానం ఇస్తుంది. అయితే అది అరుదుగా ఇలాంటి షాకులు తగులుతూ ఉంటాయి. కరెంటు పోతుంది, లేకపోతే బ్యాటరీ డౌన్ అవుతుంది.
ఇక్కడ master is not interested in making a bio computer. నిన్ను కంప్యూటర్ గురువు ఏంటి, నువ్వు పెద్ద కంప్యూటర్ అవడం కాదు, ముందు నువ్వు ధ్యానం చేయవాయా, meditation చేయి, కళ్ళు మూసుకో, కూర్చో, ఎరుకుతూ ఉండు, శ్వాస గమనించు అంటాడు. అప్పో దీపో భవ, నీ దీపాన్ని నువ్వు వెలిగించుకో, నిన్ను నువ్వు నడిపించుకో, నీకు చావు లేదని తెలుసుకో అని. అంతేగాని ఇంకా వేరే జ్ఞానం మీద అది ఫస్ట్ అవేమి చెప్పాడు. నీ నీ నాలెడ్జ్ ఏముంది అదేమి టెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, అదంతా అవసరం లేదు, పక్కన పెట్టే అంటాడు. నీకు ఇతరులు ఏం చెప్పారు అవన్నీ పక్కన పెట్టి ముందు నీ అనుభవం కావాలి. నీ అనుభవం ఏంటి చెప్పు, meditation చేయి, కళ్ళు మూసుకో, కూర్చో, అది అక్కడ అది ఇంపార్టెంట్. ఆ విధంగా శిష్యుడు గురువు దగ్గరికి మరింత దగ్గరికి మరింత దగ్గరికి వస్తూ ఉంటా మరో ట్రాన్స్ఫర్మేషన్ మొదలవుతుంది. ఆ శిష్యుడు కాస్త భక్తుడైపోతాడు. Third step. ఈ అన్ని స్టెప్స్లో ఈ భక్తి భక్తి భావం అంటే స్వస్వరూపానుసంధానం భక్తి అయితే అభిధీయతే. మళ్ళీ అక్కడ భక్తి అంటే వేరే, మనకి ఆ భక్తుడు ఈ భక్తుడు కాదు, భక్తి పేరుతో సలాం అనే వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవడం. స్వస్వరూపానుసంధానం భక్తి రీత్యా అభిధీయతే, స్వస్వరూపం తెలుసుకోవడం కోసం ఆ శిష్యుడల్లా భక్తుడైపోయాడు. అసలు నువ్వు శిష్యుడు అవడమే గొప్ప ఒక విప్లవం, గొప్ప రెవల్యూషన్ వచ్చేసింది నీలో. కానీ దానికంటే మించింది డివోటీ అవటం, మీ స్వస్వరూపం తెలుసుకోవడం, భక్తుడు అవటం. ఏ పాయింట్లో నువ్వు శిష్యుడి నుంచి భక్తిగా కన్వర్ట్ అయ్యావు, టర్న్ అయ్యావు, మలుపు తిరిగావు, ఈ పాయింట్ ఈ విషయాల గురించి రేపటి ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. That is very important. ఎందుకంటే లాంగ్ విషయాలన్నీ మరింత అంటే ఫోర్త్ స్టేజ్కి వెళ్ళే ముందు ఎంత అద్భుతంగా ఉంటుంది అనే దాని మీద భక్తిభావం తన స్వస్వరూపానుసంధానం చేయటం.
అది ఎలా ఉంటుందంటే, అక్కడ ఒక శిష్యుడు భక్తుడు భక్తిభావంగా మార్చడం దేనితో నువ్వు పోల్చడానికే కాదు. కాకపోతే ఎక్కడ మార్చు పాయింట్ క్వశ్చన్ ఏంటి, టర్నింగ్ ఎప్పుడు అయ్యాడు అని. ఎందుకంటే ఆ గురువు యొక్క ఎనర్జీతో పోషింపబడ్డాడు. ఆయన యొక్క వెలుగులో, ఆయన యొక్క ప్రేమలో, ఆయన యొక్క నవ్వులో, ఆయన యొక్క సమక్షంలో ఉండటమే. ఇంకా ఆయన గురువు ఏమి ఇవ్వలా, ఈయన కూడా ఈ కానీ ఆ గురువు గురువు నుంచి అన్నీ వచ్చేసినాయి అట్లనే. ఆ గురువుకి ఏమి ఈయన కూడా ఏమి ఇవ్వలేదు. కానీ ఆ సమక్షంలో ఉండటమే చాలు. ఆ ప్రేమ, ఆ నవ్వు, ఆ మందహాసం, ఆ వెలుగు, చీకటి మాయమైపోయింది. ఇతని దగ్గర, ఈ శిష్యుడి దగ్గర కూడా ఏమీ లేదు ఇంకా ఇవ్వడానికి. తిరిగి ఒక క్షణం వచ్చింది. ఏమి ఆ క్షణము? ఎంతో కృతజ్ఞతాభావం వచ్చింది ఆ గురువు పట్ల. అప్పుడు ఆ తల తీసుకుని వెళ్ళి ఎక్కడ పెట్టాడు? ఆయన పాదాల చెంత పెట్టాడు. తను తాను సమర్పించుకున్నాడు. ఇంకా తన వద్ద ఏమీ లేదు, తను తానే సమర్పించుకున్నాడు. ఆ క్షణం ఆ క్షణం ఏమైంది? గురువులో అంతర్భాగం అయిపోయాడు. ఆ గురువుతో పూర్తిగా అనుసంధానం అయిపోయాడు. ఇది కృతజ్ఞత, ఇది విధేయత. సో ఆ ఫోర్త్ స్టేజ్ ఏంటి అనేది రేపటి ఎపిసోడ్ తెలుసుకుందాం. ఆ స్టోరీ, ఫ్రెంచైజ్ స్టోరీ అనేది ఉంటుంది. meditation కి సంబంధించినటువంటి జ్ఞానం సంబంధించిన గురువు. So thank you very much masters. Happy day to you all. Please comments రూపంలో తెలియచేయండి ఏదైనా ఇష్యూ ఉంటే. Thank you, thank you, bye bye. Happy day to you all.